అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు malliberasatv. మన ఫామ్లోనే కోడి పిల్లలకు కాక్సిడియసస్ అనే ఇన్ఫెక్షన్ వచ్చిందని మన గత వీడియోలో మన ఛానల్లో చెప్పడం జరిగింది. ఆ వీడియోలో ఉన్న కోడి పిల్ల ఇదేనండి. దీనికి ఆ వైరస్ వచ్చింది. దీంతోపాటు రెండు మూడు పిల్లలు కూడా వచ్చింది. ఆ సమస్య వచ్చినప్పుడు నేను ఎంచుకున్న మెడిసిన్ వచ్చేసి ఇదేనండి, సూపర్ కాక్సీ. ఈ మెడిసిన్ వచ్చేసి లీటర్ వాటర్కు వన్ ఎంఎల్ చొప్పున మనం వేసుకొని తాగించుకోవాలి. అలాగే ఈ మెడిసిన్ చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ప్రధానంగా ఈ సమస్య రావడానికి గల కారణం కలుషితమైన నీరు తీసుకోవడం, కలుషితమైన వాటర్ తాగడమేనండి. ఈ మెడిసిన్తో పాటు సపోర్టివ్గా ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ మెడిసిన్ కూడా లీటర్కి టూ ఎంఎల్ చొప్పున మనం తాగించుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మెడిసిన్ రెండు మెడిసిన్ కలిపి వాడానండి. తెచ్చిన మూడో రోజుకే నాకు రిజల్ట్స్ అయితే చాలా బాగా పనిచేసింది. చనిపోతాయి అనుకున్నవి కూడా నాకు బతకడం జరిగిందండి. ఈ రెండు మెడిసిన్ కలిపి వాడుకోండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నేనైతే ఐదు రోజులు వాడానండి, నాకైతే మంచి రిజల్ట్స్ అయితే కనిపించింది. ఇంతవరకు మా వీడియో చూసినందుకు మీకైతే పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.